హలో, నేను మిస్సేశ్వరరావు. అరుణ నెల్లూరు డాన్, మరో తారా చౌదరి, మరో నయీం, ఇలా రకరకాల పేర్లతోటి గత కొన్ని రోజుల నుంచి అరుణ పేరు మారుమరుగుపోతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఆమె మొబైల్ని పరిశీలించిన తర్వాత అనేక మంది పొలిటీషియన్స్ యొక్క రహస్యాలు, కొంతమంది ఐఏఎస్ల యొక్క రహస్యాలు, కొంతమంది ఐపీఎస్ల యొక్క రహస్యాలు దాగి ఉన్నాయి అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తేలుతున్నటువంటి అంశంగా ప్రచారంలో ఉంది. ప్రస్తుతం ఏఎస్పీ స్థాయి అధికారి ఈ కేసును విచారిస్తూ ఉన్నారు. నెల్లూరులో ఈ కేసు విచారణ జరుగుతోంది. అరుణ మీద విజయవాడకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి కంప్లైంట్ చేశారు. అతన్ని నెల్లూరుకు వచ్చి మీరు హాజరు కాండి అని చెప్పి విచారణాధికారి చెప్పారని అంటే, అరుణని అరెస్ట్ చేసినప్పటికి కూడా విచారణ ఎంత స్లోగా జరుగుతుందో అర్థమవుతుంది. ఇప్పటి వరకు అసలు అరుణ జోక్యంతో శ్రీకాంత్ అనేటువంటి జీవిత ఖైదీకి పెరోల్ ఎలా వచ్చింది అనేది తెలియట్లేదు. ప్రాథమికంగా న్యూస్లో వచ్చిన దాని ప్రకారం అయితే ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక మినిస్టరు సిఫారసుతోటే ఈ ఫైల్ మూవ్ అయింది. సెక్రటరియట్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారి దీనికి సూత్రధారిగా ఉన్నారు అనేటువంటి న్యూస్ సోషల్ మీడియాలో కూడా వచ్చింది. హోమ్ సెక్రటరీ పెరోల్ని ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరి హోమ్ సెక్రటరీ ఎందుకు ఇచ్చారు ఆ పెరోల్ అని అడిగితే, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి తనకి చెప్పాడు, అందుకు నేను ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి చెప్తున్నట్టు వస్తున్నటువంటి న్యూస్. మరి ఇదంతా హోంశాఖ మంత్రి అనిత గారికి తెలియకుండా జరిగిందని అంటే, పెరోల్ అనేది హోంశాఖ మంత్రికి తెలియకుండా, హోంమంత్రికి తెలియకుండా జరిగేటువంటి ప్రక్రియ కాదు. సో ఈ పెరోలు వెనక దాగి ఉన్నటువంటి రహస్యాలు అనేకం బయటికి రావాల్సి ఉంది. దీంతో పాటు ఈవిడ మీద దాదాపు 160 కేసులు ఉన్నాయనేది ఇప్పుడు ప్రచారంలో ఉంది. మరి అరుణ మీద ఎవరెవరు ఎక్కడెక్కడ కేసులు పెట్టారు ఏంటి అనేది తేలాల్సి ఉంది. ఈవిడ ప్రయాణం దాదాపుగా 10 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటే నేర సామ్రాజ్యాన్ని స్థాపించుకుంటూ వస్తూ గత 5 సంవత్సరాలు అంటే 2019 నుంచి 2024 మధ్యకాలంలో ఆమె సామ్రాజ్యాన్ని భారీగా విస్తరింపజేసింది అనేది ఇప్పుడు ఆమె నేపథ్యం గురించి తెలుస్తూ ఉంది. గంజాయి, డ్రగ్స్, దందాలు, సెటిల్మెంట్లు, ఇలా ఆవిడ చేయనివంటూ ఏమీ లేవు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎందుకే ఆమె నేపథ్యం ఏంటి అని అంటే, ఒక సాదాసీదా గ్రామం నుంచి వచ్చినటువంటి మహిళ. ఆవిడ బొటెక్ పెట్టుకొని జీవనం సాగిస్తూ ఉంది. మొదటి భర్త ఎలా చనిపోయాడో కూడా తెలియదు. ఆవిడ అడ్డు వస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతో ఆవిడే మొదటి భర్తని చంపేసింది అనేటువంటిది కూడా ఇప్పుడు వినిపిస్తూ ఉంది. ఆ తర్వాత మరొక అతనితోటి పరిచయం పెంచుకుంది. మరి మొదటి భర్తకి పిల్లాడు పుట్టలేదు, ఇప్పుడున్నటువంటి పిల్లాడు మొదటి భర్త పిల్లాడు కాదు అని చెప్తుంది. మధ్యలో వేరే వ్యక్తి పరిచయం అయ్యాడు అని చెప్పి చెప్తుంది. మరి ఆ వ్యక్తిని వదిలేసి రౌడీ షీటర్గా ఉన్నటువంటి శ్రీకాంత్ వెంట పడింది ఆవిడ అరుణ. ఆ శ్రీకాంత్ ఒక వైన్ షాప్కు సంబంధించిన యజమాని మర్డర్ చేసి జీవిత ఖైదీగా ఆయన శిక్షను అనుభవిస్తున్నారు. అతన్ని ప్రేమించింది అరుణ. ఎలా ప్రేమించింది, ఎందుకు ప్రేమించింది అని అంటే తన భర్త వాయిస్ శ్రీకాంత్లో వినిపించింది, అందుకే శ్రీకాంత్ని నేను ప్రేమించానని చెప్పి చెప్తోంది. ఇక శ్రీకాంత్కి పెరోల్ తీసుకురావడంతో పాటు శ్రీకాంత్ హాస్పిటల్లో ఉంటే ఆ హాస్పిటల్కి వెళ్ళి మసాజ్ కార్యక్రమాన్ని ప్రారంభించింది ఆవిడ. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో బయటికి వచ్చాయి. తాజాగా ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గర ఆవిడ పోలీసుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ సందర్భంగా కూడా ఆవిడ కారు డిక్కీలో నుంచి ఒక వీడియో పెడుతూ తన మీద గంజాయి కేసులు పెట్టడానికి, డ్రగ్స్ కేసులు పెట్టడానికి, పోలీసులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, నన్ను ఆదుకోండి అని అంటూ ఆవిడ ఒక వీడియో కూడా పెట్టారు. ఇలా రకరకాల గేమ్స్ ఆడుతూ ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆమెకు మొట్టమొదట అసలు ఎవరు అండదండగా ఉన్నారంటే నెల్లూరు జిల్లాలో ఒక పోలీసు ఉన్నతాధికారి ఈవిడికి బాగా సన్నిహితంగా మెలిగేవాడు. అతన్ని అండ చూసుకొని తన నేర సామ్రాజ్యానికి పునాదులు వేసుకున్నారు ఆవిడ అని చెప్తున్నారు. ఆవిడ కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్కి లేదంటే కొన్ని కొన్ని స్థలాలకి అడ్వాన్స్లు ఇవ్వటం, రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉండడం, ఆ తర్వాత ఆ స్థలాలను కానీ అపార్ట్మెంట్లు కానీ ఓన్ చేసుకోవటం, ఆక్యుపై చేసుకోవటం, రిజిస్ట్రేషన్ చేయించుకోవటం, ఇలాంటివన్నీ కూడా దందాలు నిర్వహిస్తూ కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించారు అని చెప్పి ఆవిడ గురించి చెప్తూ ఉన్నారు. తాజాగా రెండు ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు కొంతమంది. బిగినింగ్ స్టేజ్లో ఆవిడ ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉండేవాళ్ళు అనే దాని మీద డిస్ప్లే చేస్తున్నారు. బిగినింగ్ స్టేజ్లో బ్లాక్ అండ్ వైట్ సినిమా లాగా ఉండేటువంటి అరుణ ఇప్పుడు కలర్ఫుల్ సినిమా లాగా మారింది అని చెప్పి ఆ రెండు ఫోటోలను డిస్ప్లే చేస్తూ ఉన్నారు. అంటే అప్పటికి ఇప్పటికీ ఈవిడ స్టైల్ ఎంత మారింది, ఈవిడ ఆహార్యం ఎలా మారింది, ఇవన్నీ కూడా డ్రెస్సింగ్, వీటన్నిటిని పోల్చుతూ పాత ఫోటోల్ని ఇప్పుడు ఫోటోల్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఈవిడ ఏ పార్టీ అంటే YSR Congress party. YSR Congress party నుంచి ఈవిడ ఎదిగారు. ప్రెస్ మీట్ కూడా పెట్టారు ఎన్నికలకు ముందు. 2024 ఎన్నికలకు ముందు ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నటువంటి వీడియోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెల్లూరు జిల్లా కోవూరు సంబంధించినటువంటి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే, ఆవిడ గురించి ఈ అరుణ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ అనేక విమర్శలు కూడా చేశారు. సో ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఒక మామూలు మహిళ ఏర్పాటు చేశారు అని అంటే ఆవిడ వెనక ఐఏఎస్లు కొంతమంది, ఐపీఎస్లు కొంతమంది, పొలిటికల్ లీడర్స్ కొంతమంది ఉన్నారు. మరి వీళ్ళు బయటికి రావాలి కదా, ఈ కేసు గురించి చర్చించాలి కదా, ఈ కేసులో అసలు ఎవరున్నారు, పెరోల్ ఎలా ఇచ్చారు, పెరోల్ ఇవ్వడం వెనక ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, ఆ కీలకమైనటువంటి ఐఏఎస్ ఎవరు అనేది కూడా తేలాలి. ఈవెన్ రోజా కేసులో కూడా, మాజీ మంత్రి రోజా కేసులో కూడా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి సచివాలయంలో ముందుకు జరగకుండా ఫైల్ని ఆపుతున్నారు. విజిలెన్స్ విచారణ అయిపోయినప్పటికీ కూడా దాని మీద ఫర్దర్ విచారణకు వెళ్లకుండా ఆ కీలకమైన ఐఏఎస్ ఆపుతున్నారు అనేటువంటిది ఓ ప్రచారం జరుగుతోంది. మరి ఐఏఎస్లు కొంతమంది, ఐపీఎస్లు కొంతమంది, అలాగే పొలిటీషియన్స్ కొంతమంది అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, డ్రగ్స్ దందాలు చేసేటువంటి వాళ్ళకి అండదండగా ఉంటున్నారు అని అంటే వాళ్ళు ఎవరు అనేది బయటికి రావాలి కదా. ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అరుణ మొబైల్స్ని సీజ్ చేశారు. ఆ మొబైల్లో అనేక సీక్రెట్స్ ఉన్నాయి, అనేక మంది జాతకాలు కూడా ఉన్నాయి. అవి కనుక బయటకు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ యొక్క కొంతమంది వ్యవహారాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడున్నట్టు ప్రభుత్వంలో ఉండేటువంటి ఒకళ్ళు ఇద్దరికి సంబంధించినటువంటి వ్యవహారాలతో పాటు డజన్ల కొద్దీ ఐఏఎస్లు, ఐపీఎస్లు బాగోతాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు ఏఎస్పీ స్థాయి అధికారి విచారిస్తున్నారు. మరి దాన్ని గుట్టుగా ఉంచుతారా ఆ విచారణని, లేదంటే రట్టు చేస్తారా అనేది చూడాలి. Thank you very much.